పరమేశ్వరుని మెడలో నాగభరణంగా ఉన్న పొడవైన పాము వాసుకి. అసలు ఈ వాసుకి శివుడి మెడలోకి ఎలా వచ్చిందో తెలుసుకుందామా? కాశ్యప ప్రజాపతికి 14 భార్యలు. వారిలో వినత, కద్రువు ఇద్దరు. వినతకు గరుడు ఇంకా అరుణుడు ఇద్దరు కుమారులు. అరుణుడు సూర్యదేవునికి ఉన్న రథాన్ని నడిపిస్తాడు. కద్రువుకు 1000 మంది సర్పాలు సంతానం. వీరిలో పెద్దవాడు ఆదిశేషువు, రెండోవాడు వాసుకి. ఒక్కరోజు కద్రువు పాలసముద్రంలో ఒక గుర్రాన్ని దూరం నుండి చూసి అక్క వినతతో, అక్క గుర్రము తోక నల్లగా ఉంది కదూ అంటుంది. వినత లేదు, తోక తెల్లగా ఉందని అంటుంది. అయితే ఇద్దరు తోక నల్లగా ఉంటే కద్రువ దగ్గర వినత 1000 సంవత్సరాలు బానిసగా ఉండాలని, తెల్లగా ఉంటే వినత దగ్గర కద్రువ 1000 సంవత్సరాలు బానిసగా ఉండాలని పందెం కాసుకుంటారు. రాత్రి కావడంతో పొద్దున్న వచ్చి చూద్దామని వెళ్ళిపోతారు. తెల్లవారుజామున వచ్చి చూస్తే గుర్రం తోక తెల్లగానే ఉంటుంది. ఈ పందెంలో ఎలా గెలవాలో తెలియక కద్రువు తన కుమారులు సర్పాలు కాబట్టి నల్ల పాములను గుర్రం తోకని చుట్టుకోవాలని చెబుతుంది. అది ధర్మం కాదని తన కుమారులు చెప్తారు. దీనితో కద్రువుకు కోపం వచ్చి ఎవరైతే నా మాటని లెక్క చెయ్యరో వారు సర్పయాగంలో పడి నశిస్తారు అని శపిస్తుంది. దీనితో కొన్ని నల్ల పాములు భయపడి గుర్రం తోకని చుట్టుకోగా చివరికి కద్రువ పందెంలో గెలిచి వినతను బానిసగా చేసుకుంటుంది. తరువాత వినత రెండో కుమారుడైన గరుడ వచ్చి విముక్తి కల్పిస్తాడు. తల్లి మాట వినని ఆదిశేషువు విష్ణువుకి తపస్సు చేయగా విష్ణువు ప్రత్యక్షమే ఆదిశేషువుని తన శేషతల్పంగా చేసుకుంటాడు. దీంతో ఆదిశేషువుకి మృత్యుభయం లేకుండా పోతుంది. వాసుకి మహాశివుని కోసం తపస్సు చేస్తాడు. మహాశివుని ప్రత్యక్షమై వాసుకి మృత్యుభయం లేకుండా చూసేందుకు తన మెడలో నాగభరణంగా చేసుకుంటాడు. ఆనాటి నుంచి వాసుకి శివుడి మెడలో దర్శనమిస్తుంది.